ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ భక్తితత్వాన్ని ప్రబోధించే ఇస్కాన్ సంస్థ అందరికీ తెలుసు. అయితే ఇస్కాన్ సంస్థ బెంగాల్లో ప్రపంచంలో అతి పెద్దదైనటువంటి ఒక దేవాలయాన్ని, కృష్ణ దేవాలయాన్ని నిర్మిస్తోంది. ఇది పశ్చిమ బెంగాల్లోని నదియా జిల్లాలో నిర్మితమవుతోంది. మాయాపూర్ అనేటువంటి ప్రదేశంలో, పశ్చిమ బెంగాల్లోని మాయాపూర్ అనే ప్రదేశంలో ఈ దేవాలయము నిర్మింపబడుతోంది. ఇది 28 లక్షల చదరపు మీటర్ల వైశాల్యంలో ఇది నిర్మింపబడుతోంది. ఇది ప్రపంచంలో అత్యంత పెద్ద మందిరం. ఎక్కడ కూడా ఇలాంటి పెద్ద మందిరం లేదు. ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యంత పెద్ద మందిరమైనటువంటి కంబోడియాలోని అంగోర్వాట్ దేవాలయం ఉంది. దీని వైశాల్యము 16 లక్షల చదరపు మీటర్లు. అయితే ఇప్పుడు నిర్మింపబోయేటువంటి మందిర్ దేవాలయము 28 లక్షల చదరపు మీటర్లు. ఇది 2024లో ఓపెన్ అవుతుంది ఈ మందిరం, ఈ దేవాలయం. ఇది 2009లో మొదలుపెట్టారు. ఈ మందిరం యొక్క నిర్మాణం 2009లో మొదలుపెట్టిండ్రు. 2024 వరకు మందిర నిర్మాణం పూర్తవుతుంది. 14 సంవత్సరాలుగా దీన్ని నిర్మిస్తున్నారు. ఇది చాలా పెద్దగా నిర్మిస్తున్నటువంటి మందిరము. దీని పునాదులు 100 ఫీట్ల లోతుగా నిర్మించినటువంటి, అంటే 100 ఫీట్లు అంటే దాదాపు 10 అంతస్తుల లోతు నుంచి దీని యొక్క పునాదులు తవ్వడం జరిగింది. ఇందులో ఒకేసారి 10,000 మంది భక్తులు కృష్ణ భగవాన్ యొక్క దర్శనాన్ని చేసుకోగలుగుతారు. మందిరము చుట్టుపక్కల 1,00,000 మంది చుట్టుపక్కల చూసే అవకాశం, నివసించే అవకాశం అంటే 1,00,000 మంది పట్టే విధంగా ఈ భవ్య మందిరాన్ని నిర్మిస్తున్నారు.
ఇంత పెద్ద మందిరం చూడండి. ఈ దేవాలయము 1000 కోట్ల రూపాయలతో కడుతున్నారు. ఇది భారతదేశం యొక్క సాంస్కృతిక విలువలని ప్రపంచానికి తెలియజేసే విధంగా దీన్ని నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఈ మందిరం గురించి ఇంకొన్ని వివరాలు మనం తెలుసుకున్నాం. అయితే ఈ దేవాలయంకి ఎవరైనా రావచ్చు. వచ్చే సంవత్సరం నుంచి ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద దేవాలయంగా దీన్ని భావిస్తారు. ఈ మందిరానికి 3 శిఖరాలు ఉంటాయి. ఇందులో మనకి వైదిక ధర్మం గురించి, అంటే సనాతన ధర్మం గురించి ఒక ప్లానిటోరియం మోడల్, నక్షత్రశాల మోడల్లో ఒకటి మన ధర్మాన్ని గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. 350 ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి ఈ మందిరం యొక్క పై భాగానికి వెళ్ళడానికి 14 లిఫ్టులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో యానిమేషన్ వీడియోల ద్వారా మన ధర్మాన్ని గురించి వివరించడం జరిగింది. ఇప్పుడు మనం చూద్దాం దాన్ని. ఈ ప్రపంచాన్ని ఎవరు తయారు చేసినారు, ఎందుకని తయారు చేసినారు, తర్వాత ఈ ప్రపంచము నిర్మించడానికి కారణమైంది, ఇవన్నీ విషయాలు మనకు ఇక్కడ కనిపిస్తుంది. మన ధర్మంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి విషయాన్ని వేదాల్లో చెప్పడం జరిగింది. వాటిని అన్నిటిని ఉదాహరణగా తీసుకొని ఈ మందిరంలో, ఈ గుళ్ళో మనకు చెప్పడం జరిగింది. మన ధర్మాలని మూఢనమ్మకాలని, తర్వాత ఈ దీంట్లో ఏం శాస్త్రం లేదని గత 300-400 సంవత్సరాలుగా పక్కదారి పట్టించారు మన విజ్ఞానాన్ని. అయితే ఇప్పుడు ఉన్నటువంటి విజ్ఞానం అంతా ఎన్నో వందల వేల సంవత్సరాల క్రితమే మనము ఈ నేలపై ఉంది అని చెప్పడానికి ఇక్కడ మనకు అన్ని రకాలుగా ఆధారాలతో పాటు చూపెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి సైన్స్ ఏం చెప్తుంది? సోలార్ సిస్టమ్ ఉన్నదని చెప్తుంది. ఇంకా సోలార్ సిస్టమ్స్ ఉన్నాయని చెప్తున్నది, కానీ ఎన్నో అని చెప్తలేరు. కానీ మనం మాత్రం ఇంకా ఇప్పుడున్న సోలార్ సిస్టమ్తో పాటు ఇంకా 7, ఇంకా 6 సోలార్ సిస్టమ్స్ ఉంటాయని మన పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పడం జరిగింది. అంటే సూర్యుని చుట్టూ రకరకాలైనటువంటి పొరలు ఉంటాయి అని ఉన్నది. అయితే మోడర్న్ సైన్స్లో కూడా సూర్యుని చుట్టూ పొరలు ఉంటాయని చెప్పడం జరిగింది. వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ మనకు చెప్పడం జరిగింది. కానీ మోడర్న్ ఎడ్యుకేషన్ పేరుతో వాటన్నిటినీ మరుగున పడేసిండ్రు. మన దగ్గర ఉన్నటువంటి విషయాలన్నింటినీ పాశ్చాత్యులు తీసుకుపోయి వాటి మీద ఇప్పుడు రీసెర్చ్ చేస్తున్నారు. అయితే భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవడానికి విదేశాల నుంచి చాలామంది వైజ్ఞానికులు రావడం జరుగుతుంది. అయితే ఈ మందిరం యొక్క చైర్మన్ పేరు అంబరీష్ దాస్. ఈయన ఈ మందిరం యొక్క నిర్మాత అంబరీష్. 2500 కోట్ల రూపాయలు ఈ దేవాలయం గురించి దానమిచ్చిండు. ఈయన పేరు ఇస్కాన్లో జాయిన్ అయినాక మార్చుకున్నాడు. ఈయన అసలు పేరు అల్ఫ్రెడ్ ఫోర్డ్. అయితే ఈయన అల్ఫ్రెడ్ ఫోర్డ్ అంటే ఫోర్డ్ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ యొక్క అధిపతి. అయితే ఈయన అమెరికా యొక్క పారిశ్రామికవేత్త యొక్క మనుమడు. 75లో 1975లో ఈయన ఇస్కాన్ తోటి పరిచయం ఏర్పడ్డది. ఇస్కాను స్థాపించినటువంటి శ్రీ ప్రభుపాద గారితో పాటు ఈయన భారతదేశానికి వచ్చేసాడు. వచ్చిన తర్వాత తను హిందూ ధర్మాన్ని స్వీకరించిండు. ఆల్ఫ్రెడ్ నుంచి అంబరీష్గా తన పేరును మార్చుకున్నారు. ఈయన భారతదేశం యొక్క సనాతన ధర్మం గురించి ఇందులో ఉన్నటువంటి లోతుగా అధ్యయనం చేసి, చాలా లోతుగా అధ్యయనం చేసి దీన్ని పాశ్చాత్య దేశాలకు పరిచయం చేస్తున్న వ్యక్తులు ఈయనొకరు. 2024లో ఇది ఈ మందిరము అందరం దర్శించాలని కోరుతున్నాం.